జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ పద్దెనిమిదవ భాగము. వాలి అన్న మాటలన్నీ ఓపిగ్గా విన్నాడు రాముడు. వాలి మౌనం వహించగానే రాముడు వాలి చేసిన ఆరోపణలు అన్నీ సమర్థవంతంగా తిప్పికొట్టాడు. ఓ వాలి, నీకు ధర్మము, అర్థము, కామము అంటే ఏమిటో తెలియవు, లోకమర్యాదలు తెలియవు. నన్ను మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు నిందించావు. నాతో మాట్లాడే ముందు, నన్ను నిందించే ముందు నీవు నీ పెద్దలతో పండితులతో చర్చించి ఉండాల్సింది. ఈ అరణ్యములు, పర్వతములు, సమస్త జంతుజాలము అన్నీ ఇక్ష్వాకు వంశపు రాజులకు చెందినవి. ఈ అడవిలోని జంతుజాలమును, మనుష్యులను, రాక్షసులను రక్షించడానికి గాని శిక్షించడానికి గాని ఇక్ష్వాకు వంశుల రాజులకే అధికారము గలదు. ప్రస్తుతము ఈ భూమినంతా భరతుడు పరిపాలిస్తున్నాడు. అతడు నిత్యసత్యవ్రతుడు, ధర్మము తెలిసినవాడు, దుష్టశిక్షణ శిష్టరక్షణ చేయగల సమర్థుడు. భరతుడు దేశకాలమాన పరిస్థితులను గుర్తెరిగి పరిపాలించే రాజు. భరతుని ఆజ్ఞ మేరకు ధర్మరక్షణ చేయుటకు మేము ఈ ప్రాంతమంతా సంచరిస్తున్నాము. ధర్మనిరతుడైన భరతుని పాలనలో అధర్మమునకు తావులేదు. ధర్మవిరుద్ధంగా ఎవరూ ప్రవర్తించరు. కానీ మేము భరతుని ఆజ్ఞ మేరకు ధర్మవిరుద్ధంగా ప్రవర్తించే వారిని గుర్తించి వారిని తగిన విధంగా శిక్షిస్తూ ధర్మరక్షణ చేస్తూ ఉంటాము. ఆ క్రమంలో మేము మీ రాజ్యమునకు వచ్చాము. నీవు ధర్మాతిక్రమణ చేసినట్టు రుజువైంది. కామభోగములకు ప్రాధాన్యమిచ్చి నిందార్హమైన పనులు చేసినట్టు మా దృష్టికి వచ్చింది.
నీకు ధర్మం గురించి చెబుతాను విను. జన్మనిచ్చిన తండ్రి, తనకన్నా ముందు పుట్టిన అన్న, విద్య చెప్పిన గురువు, వీరు ముగ్గురు కన్న తండ్రితో సమానము. అలాగే తనకన్నా తరువాత పుట్టిన తమ్ముడు, తన కుమారుడు, తన శిష్యుడు పుత్ర సమానులు. ఓ వానరా, సత్పురుషులు ఆచరించే ధర్మమును కేవలం ఆత్మతో తెలుసుకోవాలే కాని బాహ్యకర్మల వలన తెలుసుకొనలేరు. గుడ్డివాడిని మరొక గుడ్డివాడు నడిపించినట్టు చంచల స్వభావుడైన నీవు నీ మాదిరే చంచల స్వభావులైన నీ తోటి వానరులతో ఆలోచించి ధర్మాధర్మ నిర్ణయము చేయగలవా? నీవు ఇంతవరకు నేను నిన్ను చంపాను అన్న కోపంతో మాట్లాడావు. నేను నిన్ను ఎందుకు చంపానో చెబుతాను విను. నీ తమ్ముని భార్య నీకు కోడలు వంటిది. నీవు ధర్మము తప్పి నీ సోదరుడు జీవించి ఉండగానే అతని భార్య రుమను కామాంధుడవై నీ వద్ద ఉంచుకున్నావు. ఓ వానరా, నీవు ధర్మమును అతిక్రమించి నీ తమ్ముడి భార్యను కామవాంఛతో తాకావు. కాబట్టి నీవు చేసిన పాపమునకు నీకు మరణదండన విధించడమైనది. లోకాచారమును మరిచి ధర్మవిరుద్ధంగా ప్రవర్తించు వారికి మరణదండనే సరైన ప్రాయశ్చిత్తము. నేను ఉత్తమ కులములో పుట్టిన క్షత్రియుడను. అటువంటి అధర్మ కార్యము సహించను. ఎవరైనా కామము చేత తన కుమార్తెను, సోదరిని, తమ్ముని భార్యను కోరితే వారికి దండన విధించడం క్షత్రియ ధర్మము. ఆ ధర్మమే నేను నిర్వర్తించాను. మరలా చెబుతున్నాను, ఈ భూమి అంతా భరతుని రాజ్యములోనిది. మేము భరతుని ఆజ్ఞ మేరకు పరిపాలిస్తున్నాము, ధర్మరక్షణ చేస్తున్నాము. నీవు ధర్మ మార్గము తప్పి నడుస్తున్నావు అని తెలిసి కూడా నిన్ను ఎలా క్షమించగలము? ధర్మము ప్రకారం రాజ్యము చేయు భరతుడు అధర్మపరులను నాశనం చేస్తాడు. మేము భరతుని ఆజ్ఞ మేరకు నీ వంటి అధర్మపరులను శిక్షించడానికి కంకణం కట్టుకున్నాం. ఓ వానరరాజా, నీవు అన్నట్టు నేను సుగ్రీవునితో స్నేహం చేశాను, కానీ ధర్మబద్ధంగా స్నేహం చేశాను. దానికి మూలము రాజ్యము, నా భార్య సీత. సుగ్రీవుడు నాకు సహాయం చేస్తాడు, నేను అతనికి సాయం చేస్తాను. రెండూ ధర్మబద్ధంగా చేసే సహాయాలే. నేను వానరుల ఎదుట నిన్ను చంపి సుగ్రీవునికి రాజ్యం ఇప్పిస్తానని ప్రతిజ్ఞ చేశాను. ఆ ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాను. ఇందులో తప్పేముంది? ధర్మబద్ధంగా చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చడం క్షత్రియ ధర్మం కదా. నేను పైన చెప్పిన కారణముల వలన నీకు ధర్మబద్ధంగా తగిన దండన విధించబడింది. ఆ దండన నీవు అంగీకరించక తప్పదు. నీకు దండన విధించడం ధర్మసమ్మతము అని నీవు గ్రహించాలి. నేను ధర్మమును పాటిస్తున్నాను కాబట్టి స్నేహితుడవైన నీకు దండన విధించి ఉపకారమే చేశాను.
ఈ సందర్భంలో నీకు మనువు చెప్పిన మాటలు వినిపిస్తాను, విను. పాపములు చేసిన మానవులు రాజులచే దండింపబడి వారు చేసిన పాపములను పోగొట్టుకుని పుణ్యాత్ములై స్వర్గమునకు వెళతారు. చేసిన పాపమునకు దండన అనుభవిస్తే ఆ పాపము పోతుంది. ఆ నేరం చేసిన వాడు పాపము నుండి విముక్తుడవుతాడు. ఒకవేళ రాజు పాపము చేసిన వాడికి దండన విధించకపోతే ఆ పాపము రాజుకు సంక్రమిస్తుంది. పూర్వము మాంధాత అనే చక్రవర్తి నీవు చేసినటువంటి పాపమే చేసిన ఒక వ్యక్తిని దండించకుండా వదిలిపెట్టాడు. దాని ఫలితంగా అతడు చేసిన పాపము మాంధాతకు సంక్రమించింది. ఒక్క మాంధాత కాదు, ఎంతోమంది రాజులు దండించదగిన వారిని దండించకుండా వదిలిపెట్టి పాపములను పొందారు. ఓ వానరరాజా, నేనేదో స్వతంత్రంగా ప్రవర్తించి నిన్ను చంపాను అని అనుకోవద్దు. నేను స్వతంత్రుడను కాను, ధర్మశాస్త్రము ప్రకారం నడుచుకోవలసిన వాడను. నా ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీలులేదు. ఓ వానరరాజా, నిన్ను దండించుటకు మరొక కారణం కూడా చెబుతాను, విను. మానవులకు, ప్రత్యేకించి క్షత్రియునకు వేట నిషిద్ధము కాదు. జంతువులను వేటాడేటప్పుడు మాటు వేసి చంపడం సర్వసాధారణం. వేటలో మృగములు పరిగెత్తుతున్నా, భయపడి నిలిచిపోయినా, ఏమరపాటుగా ఉన్నా అటువంటి మృగములను చంపడం పాపం కాదు. ధర్మం తెలిసిన ఎంతోమంది రాజర్షులు కూడా వేటకు వెళ్ళేవారు. నీవు వానరుడవు, మృగజాతికి చెందినవాడు. అందుకని క్షత్రియ ధర్మం ప్రకారం నిన్ను వేటాడాను. నీవు నాతో యుద్ధం చేస్తున్నా లేక సుగ్రీవుడితో యుద్ధం చేస్తున్నా నువ్వు వానరుడివే కదా. నువ్వు నాతో యుద్ధం చేసేటప్పుడు మాత్రమే చంపాలి అనే నియమం లేదు. అందుకని ఒక రాజుగా నిన్ను దండించే ప్రక్రియలో భాగంగా నిన్ను చంపాను. రాజులు ధర్మము రక్షించడానికే పుట్టారు. క్షత్రియులు మానవ రూపంలో భూమి మీద నడియాడుతున్న దేవతలు. అందుచేత దండన విధించిన రాజులను నిందించడం ధర్మం కాదు. నేను మా తండ్రి తాతల నుండి అనుసరిస్తున్న ధర్మము ప్రకారము నీకు దండన విధించాను. నీవేమో ధర్మం తెలియక నన్ను నిందించావు అని అనునయంగా చెప్పాడు రాముడు. రాముని మాటలు విన్న వాలికి కనువిప్పు కలిగింది. ధర్మము తెలుసుకున్న వాలి రాముని యందు తప్పులేదని గ్రహించాడు. అప్పుడు వాలి రామునికి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ రామా, నీవు చెప్పినది అక్షర సత్యము, ఏ సందేహమూ లేదు. ధర్మము తెలియకుండా అజ్ఞానంతో నేను పలికిన మాటలను పట్టించుకోవద్దు. నీవు అన్ని ధర్మములను తెలిసినవాడవు, ప్రజలకు మేలు చెయ్యాలని ఎల్లప్పుడూ కోరుకునేవాడివి. అందుకని ధర్మాధర్మ నిర్ణయమునకు నీవే సమర్థుడివి.
ఓ రామా, నేను అధర్మంగా ప్రవర్తించాను, తగిన దండన అనుభవించాను. రామా, నా దిగులంతా నా కుమారుడు అంగదుడి గురించి. అంగదుడు చిన్నప్పటి నుండి చాలా గారాబంగా పెరిగాడు. నేను కనపడకపోతే ఆహారము నీరు ముట్టడు. నా కుమారుడు చిన్నవాడు, లోకానుభవం లేదు. వాడిని నీవు రక్షించాలి. నీవు సుగ్రీవుని యందు ఎంతటి అనురాగం చూపుతావో అదే మాదిరి అంగదుని కూడా దయతో చూడు. ఓ రామా, నీవు నీ తమ్ములు లక్ష్మణుని భరతుని ఏ విధంగా మన్నిస్తావో అదే మాదిరి సుగ్రీవుడిని అంగదుని మన్నించు. చేసిన తప్పంతా నాదే. ఇందులో నా భార్య తారకు ప్రమేయం లేదు. నేను చేసిన అపరాధమునకు నా భార్య తారను నా తమ్ముడు సుగ్రీవుడు అవమానించకుండా చూడు. నా భార్య తార నీ గురించి చెప్పి నన్ను వారించినా నేను ఆమె మాటలను పెడచెవిన పెట్టి సుగ్రీవునితో యుద్ధానికి తలపడినందుకు ఫలితంగా నీ చేతిలో మరణిస్తున్నాను అని పలికి మౌనంగా ఉన్నాడు వాలి. వాలి పలికిన పలుకులు విన్న రాముడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ వానరరాజా, నీ కొడుకు అంగదుని గురించి నీ భార్య తార గురించి నీవు దిగులు చెందవద్దు. మరొక మాట, నేను నిన్ను అనవసరంగా అన్యాయంగా చంపానని నీవు మనసులో బాధపడవద్దు. నీవేదో మహాపాపం చేశానని తలంచవద్దు. నీవు పొరపాటు చేశావు, నేను నిన్ను దండించడానికి నిశ్చయించుకున్నాను. శిక్షింపదగ్గవాడికి శిక్షించిన రాజు, శిక్ష అనుభవించతగి ఉండి ఆ శిక్షను అనుభవించిన నేరస్తుడు ఇద్దరూ ఉత్తమగతులు పొందుతారు. ఆ కారణం చేత తప్పు చేసిన నీవు నేను విధించిన దండనతో నీవు చేసిన పాపములన్నీ తొలగిపోయాయి. నీవు ఇప్పుడు నీ సహజమైన వాలి స్థితిని పొందావు. ఓ వాలి, ఇది దైవ నిర్ణయము, దానిని తప్పించుకొనలేవు. కాబట్టి నీలో ఉన్న కోపమును మోహమును విడిచి శాంతము వహించు. నీవు కోరినట్టుగానే అంగదుడు ఇప్పటిదాకా నీ పట్ల ఎంతటి అనురాగాన్ని ప్రేమను ప్రదర్శిస్తున్నాడో సుగ్రీవుని పట్ల నా పట్ల అదే అనురాగాన్ని ప్రదర్శించగలడు అని వాలిని అనునయించాడు రాముడు. రాముని మాటలు విని వాలి, ఓ రామా, నీవు నన్ను బాణంతో కొట్టి చంపావు అన్న కోపంలో శక్తి తగ్గి కోపం పెరిగి నిన్ను ఏవేవో అన్నాను, నన్ను క్షమించు అని అన్నాడు వాలి. తాను చేసిన ఆరోపణలకు రాముడు ఇచ్చిన సమాధానానికి హేతుబద్ధమైన ప్రతి సమాధానాన్ని ఇవ్వలేకపోయాడు వాలి. పైగా అవసాన దశలో ఉన్నాడు. శరీరం క్షణక్షణానికి క్షీణించిపోతూ ఉంది, శక్తి తగ్గిపోతూ ఉంది. వాలి ప్రాణాలు అతని దేహాన్ని విడవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆ సమయంలో వాలి స్పృహ తప్పి పడిపోయాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ పద్దెనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.